ఇప్పుడు స్కూల్ సిస్టమ్ గురించి మాట్లాడతామంటే, మీ స్కూల్ మీకు విస్తృతమైన అనుభవం ఉంది. School system, school education system ఇది బ్రిటిష్ కాలంలో వాడిన మోడల్ని ఇంకా ఫాలో అవుతుందని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. మీకున్న విస్తృతమైన అనుభవంతో దాన్ని మీరు అవునంటారా, కాదంటారా, ఏమంటారు?
మనం ఇప్పటికీ బ్రిటిష్ కాలం నాటి చదువులే చేస్తున్నామంటే yes, we are doing. English వాళ్ళు మనకి దాన్ని ప్రవేశపెట్టారు. ఎందుకు ప్రవేశపెట్టవలసి వచ్చిందంటే, భారతదేశంలో మనకి అప్పుడు అంత నాలెడ్జ్ లేకపోవడము, అంత చదువుకున్న వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళు మన మీద కొన్ని కొన్ని సిస్టమ్స్ ని బై ఫోర్స్ ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళ ఆంగ్ల భాషని విస్తృతం చేసుకోవడం కోసం ఒక పాయింట్. వాళ్ళ ప్రభుత్వమే కాబట్టి వాళ్ళకి ఎలాగ కావాలి, వాళ్ళ సిస్టమ్ కి తగ్గట్టుగా మనల్ని రూపుదిద్దుకున్నారు. ఆ రూపుదిద్దుకునే అంశంలో ఇంగ్లీష్ ని ప్రధానంగా చేసి ఆ సిస్టమ్ ని ఇక్కడ 200 సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి, అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉద్యోగాలకి ఎట్లాంటి క్వాలిఫికేషన్ కావాలి అనేది వాళ్ళంతా వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. క్రియేటివిటీని ఈ విధానము టీచర్స్ అనుకోవచ్చు, మేనేజ్మెంట్ అనుకోవచ్చు, సప్రెస్ చేసేసింది. క్రియేటివ్ ఉన్న వాడిని పైకి రానివ్వకుండా, ఇప్పుడు ఒక ఆన్సర్ ని తీసుకుని ఎనలిటికల్ గా చెప్పినట్టయితే నీకేం తెలియదులే కూర్చో, ముక్కును పట్టుకున్న వాడిని కూర్చుని చెప్పినట్టు ఎస్ you are right, నీకు ఇన్ని మార్కులు అని చెప్పడం వల్ల ఏమవుతుందంటే క్రియేటివిటీ లోపించింది. జాబ్ ఓరియంటెడ్ క్లర్క్ మైండ్ సెట్ కి మాత్రమే మనకి సెట్ అయిపోయాం.